శ్రీ కల్కా మందిరం jammukashmirలో ఉన్న ఆధ్యాత్మిక కేంద్రం. ఇది రియాసిలోని కల్కామాతా మందిరం. ఇది ఈ ప్రాంతంలో అత్యంత పురాతనమైనది మరియు అత్యంత గౌరవనీయమైనది. ఇక్కడ పిండి, రాయి రూపంలో కనిపించిన మా కాలికి ఇది అంకితం చేయబడింది. కల్కామాత భక్తుల కోరికలను తీర్చడమే కాకుండా రియాసిని కాపాడుతుందని స్థానికులు నమ్ముతారు. చరిత్ర. ఆలయానికి సంబంధించిన ఆసక్తికరమైన కథలలో ఒకటి కల్కామాతా మందిర్కు చెందిన పండిట్ భాస్కర నంద్ చెప్పారు. అతని పూర్వీకులు ఉత్తరాఖండ్ నుండి రియాసికి వచ్చినప్పుడు సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం ఈ ఆలయం నిర్మించబడింది. kalka mandir కథ బ్రిటిష్ వారు భారతదేశాన్ని పాలించిన కాలం నాటిది. పండిట్ జగత్ రామ్ బ్రిటిష్ సైన్యంలో సుబేదార్. అతను ఉత్తరాఖండ్లోని పౌరీ గర్వాల్ జిల్లా కేలాడ్ గ్రామానికి చెందినవాడు. అతను ఆయుధాలు, మందుగుండు సామాగ్రి మరియు నిధులతో ప్రస్తుత పాకిస్తాన్లోని క్వెట్టాకు అక్కడి బ్రిటిష్ అధికారులకు అందించడానికి వెళుతున్నాడు. అయితే మార్గమధ్యంలో ఖవాలీ దొంగలచే దోచుకోబడ్డాడు. బ్రిటిష్ వారి చేతిలో ఘోరమైన శిక్ష పడుతుందనే భయంతో అతను పరుగెత్తుకుంటూ జమ్మూకి వచ్చాడు. ఆ సమయంలో జమ్మూ కాశ్మీర్ను మహారాజా రణబీర్ సింగ్ పరిపాలించారు. పీటీ జగత్ రామ్ మహారాజా రణబీర్ సింగ్ వద్దకు వచ్చి క్వెట్టా వద్ద బట్వాడా చేయడానికి అతనికి అప్పగించిన సంపద, ఆయుధాలు మరియు మందుగుండు సామాగ్రి అన్నీ దొంగలు దోచుకున్నందున బ్రిటిష్ వారి నుండి తన ప్రాణాలను రక్షించమని వేడుకున్నాడు. మహారాజా రణబీర్ సింగ్ అతనిపై జాలిపడి రఘునాథ్ టెంపుల్ జమ్మూలో అతనికి వసతి కల్పించాడు. ఒక రాత్రి నిద్రపోతున్నప్పుడు అతను తన కలలో కాళీదేవిని చూశాడు. ఆమె రియాసికి వచ్చి అక్కడ తన ఆలయాన్ని చూసుకోమని చెప్పింది. పీటీ జగత్ రామ్ మొత్తం పరిస్థితి మరియు తన కల గురించి మహారాజా రణబీర్ సింగ్కి చెప్పాడు. జమ్మూ మరియు కాశ్మీర్ రాష్ట్రాన్ని పాలించిన మహారాజా గులాబ్ సింగ్ కుమారుడు మహారాజా రణబీర్ సింగ్ హయాంలో దీని పునర్నిర్మాణం పునఃప్రారంభించబడింది. ఆ సమయంలో ఆలయం చాలా అధ్వాన్నంగా ఉంది. కాని ఇప్పుడు ఆలయం అందంగా మరియు చక్కగా రూపొందించబడింది. అక్కడ ఉన్న తొమ్మిది దేవతలు తొమ్మిది పిండిల రూపంలో ఉన్నారు. ఈ ఆలయం చిన్నది. ఇది ఒకేసారి డజను మంది కంటే ఎక్కువ మంది ఉండకూడదు. డోగ్రా పాలకులు మరియు రియాసియన్లు దీనిని ఎంతో గౌరవంగా భావిస్తారు మరియు ఇప్పుడు ప్రతిరోజూ ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా కనిపిస్తుంది. నవరాత్రుల సమయంలో ప్రజలు కలక మాత దర్శనం కోసం కనీసం రెండు నుండి నాలుగు గంటలు లేదా అంతకంటే ఎక్కువ సమయం వేచి ఉండాలి. చాలా మంది స్థానిక బాలికలు తెల్లవారుజామున ఆలయ ప్రాంగణాన్ని సందర్శిస్తారు మరియు యాత్రికులు వారిని కంజక్లుగా పూజిస్తారు మరియు వారికి స్వీట్లు, కంకణాలు, చున్నీలు మరియు డబ్బు మొదలైనవి చెల్లిస్తారు. కల్కామాతా మందిర్, మాత కాళి ఆలయం, బస్టాండ్ రియాసికి దగ్గరగా ఉన్న కొండపై ఉంది.
ఈ ఆలయం కల్కా నగర్లోని రియాసీ నడిబొడ్డున ఉంది. ఇది ఆలయం నుండి దాని పేరును పొందింది. కోరిన కోరికలు నెరవేరేందుకు కలక మాత అనుగ్రహం లభించే పవిత్ర క్షేత్రంగా ఇది విశ్వసిస్తారు. అవివాహిత బాలికలకు వివాహం, శత్రువుల నుండి భక్తుడిని రక్షించడం, వ్యాపారాలు అభివృద్ధి చెందడం, ఉపాధి పొందడం మరియు సాధారణంగా భక్తులందరికీ శ్రేయస్సును అందించడంలో దేవి ప్రసిద్ధి చెందిందని ప్రజాదరణ పొందిన నమ్మకం. కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఆలయానికి చేరుకోవాలంటే కాలినడకన రెండు వందలు మీటర్ల దూరం ప్రయాణించవలసి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆలయానికి ప్రైవేట్ రవాణా ద్వారా కూడా చేరుకోవచ్చు మరియు వాహనాలపై ప్రధాన ఆలయానికి చేరుకోవడానికి నయ్యి బస్తీ చౌక్ మీదుగా వెళ్ళాలి. ఇక్కడ ఉన్న కల్కా దేవి యొక్క ప్రతిరూపం స్వయం ప్రతిరూపమని మరియు ఈ మందిరం సత్యయుగం నాటిదని సాధారణ నమ్మకం. భక్తులు ఏడాది పొడవునా కలక మాత మందిరానికి హాజరవుతారు. అయితే వారి ప్రార్థనలు మరియు వేడుకల ముగింపు దశ సంవత్సరానికి రెండుసార్లు నవరాత్రి పండుగ సమయంలో వస్తుంది. ఇది తొమ్మిది రోజుల పండుగ. వసంత మరియు శరదృతువులలో ఈ పవిత్ర పుణ్యక్షేత్రాన్ని పెద్ద సంఖ్యలో భక్తులు సందర్శిస్తారు. భక్తులు గుమిగూడి దుర్గా దేవిని స్తుతిస్తూ రకరకాల కీర్తనలు, పాటలు పాడుతూ ఉంటారు. ప్రధాన ఆలయానికి ఆనుకుని కొన్ని ఇతర దేవాలయాలు ఉన్నాయి. వీటిని స్థానిక భక్తులు నిర్మించారు. హనుమాన్ మందిరం, శివ మందిరం, శని మందిరం మరియు సిట్లా మాత మందిరం కూడా ఉన్నాయి. వీటిని కూడా భక్తులు పెద్ద సంఖ్యలో సందర్శిస్తారు.